Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో ఈ వీడియోలో మనం బల్కంపేట ఎల్లమ్మ తల్లిని దర్శించుకోబోతున్నాం. అలాగే ఈ వీడియోలో మనం ఈ ఆలయ విశేషాలు, అమ్మవారి దర్శనం టైమింగ్స్ అండ్ టెంపుల్ యొక్క మహత్వం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో అందరూ ఎండ్ వరకు వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to our channel. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. సో స్టార్ట్ చేసేద్దామండి. సో అమ్మవారిని దర్శించుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ నాకు ఆ భాగ్యం ఈరోజు దొరికింది. Bonalu టైంలోనే వెళ్ళానండి, చాలా బాగా అనిపించింది. ఫుల్ టెంపుల్ అంతా లైట్స్తో డెకరేషన్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంది. అండ్ ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిందండి. అమ్మవారు స్వయంభువుగా వెలిశారు కాబట్టి అమ్మవారి విగ్రహం మనకి మోకాలు వరకే భూమిలో ఉంటుంది. అంటే మనకి భూమిలో వెలిసినారు కాబట్టి మనకి మోకాలు వరకే కనబడతారు. చుట్టూ పెద్దగా నడవకుండానే మనం ఆలయం దర్శనానికి వీలుగా ఉంటుంది. అండ్ ఇది మెయిన్ రోడ్డుకి చాలా మెయిన్ రోడ్డు పైనే ఉంటుంది. నిత్యం చాలామంది వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తుంటారు. అండ్ ఇక్కడ స్పెషల్ పూజలు కూడా జరుగుతుంటాయి. ఆలయం దగ్గర మనకి గోపురం, అక్కడ ప్రాంగణంలో అక్కడ నిర్మించిన ఇవన్నీ ఆర్కిటెక్చర్ టెంపుల్ చూస్తుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం మార్నింగ్ మనకి సిక్స్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే వన్ పిఎం వరకు ఉంటుంది. ఆ తర్వాత మనకు ఒక టూ అవర్స్ బ్రేక్ ఉంటుందండి, టెంపుల్ క్లోజ్ చేస్తారు. అలాగే మళ్ళీ మధ్యాహ్నం త్రీకి స్టార్ట్ చేసి అలాగే నైట్ ఎయిట్ థర్టీ వరకు కూడా అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మేమైతే ఈవినింగ్ అవర్స్లో వెళ్ళామండి. అండ్ అలాగే ఆ నైట్ టైంలో వెలుతురులో అమ్మవారిని చూడడం చాలా బాగా అనిపించింది. అమ్మవారు కానీ టెంపుల్ కాంతులతో చాలా ధూప దీప నైవేద్యాలతో చాలా దేవతా స్థలాన్ని చాలా బాగా అనిపించింది. టెంపుల్ డెకరేషన్ కానివ్వండి, మనం చూడొచ్చు అక్కడ వీడియోలో ఎంత బాగా కనబడుతున్నాయో చూడండి. అండ్ అమ్మవారి దర్శనానికి చాలామంది జనాలు కూడా కనిపిస్తున్నారు మనకి. కొంచెం దర్శనానికి టైం ఎక్కువనే పట్టింది, కానీ అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది. కాబట్టి చాలా పీస్ఫుల్గా అనిపించింది. లైన్లో కూడా చాలాసేపు ఉన్నామండి. కానీ అమ్మవారి దర్శనానికి మించింది ఏదీ లేదు కాబట్టి మనం ఆ బాధని కూడా మనకి హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేయడం అనేది జరుగుతుందండి. ఇక్కడ ఎవరైనా ఏమైనా స్కిన్ డిసీజెస్ కానీ అలా ఉంటే అమ్మవారికి Bonalu సమర్పించడం, అలాగే కుంకుమార్చన చేయడం, ఇలా చేస్తే అమ్మవారి దయ వల్ల మనకి కొంచెం క్యూర్ అవుతుందని చాలామంది నమ్ముతారు. సో అందుకని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడం, అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని మొక్కుకోవడం, అలాగే Bonalu సమర్పించడం, మొక్కులు సమర్పించడం, కుంకుమార్చనలు చేయడం చేయొచ్చు చేస్తుంటారు. ఇక్కడ మా ఫ్యామిలీలో కూడా చాలామంది వెళ్ళారండి. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ భక్తుల నమ్మకానికి బల్కంపేట ఎల్లమ్మ తల్లి మహత్యమే ఒక కారణం. అలాగే అమ్మవారిని ఇక్కడ మనం వైద్య రూపిణి అని కూడా పిలుస్తారు. అమ్మవారి దర్శనం వల్ల మనకి ఎవరికైనా ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా మానసిక సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయని, అమ్మ దయ వల్ల అంతా మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం. అలాగే బోనాల సమయాల్లో అమ్మవారికి ఉయ్యాలలు సమర్పిస్తుంటారు. అలాగే Bonalu సమర్పిస్తుంటారు, నైవేద్యాలు ఇవన్నీ జరగడం వల్ల అమ్మవారి దయ కలుగుతుంది అని నమ్మకం. ఇక్కడ తల్లి దర్శనం తర్వాత ఆలయం వెనుక ఉండే తీర్థం త్రాగడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ చుట్టూ అనేక దేవతామూర్తుల విగ్రహాలు, అమ్మవారి వివిధ రూపాలతో చేసిన విగ్రహాలు అయితే చాలా హైలైట్ అండి ఈ టెంపుల్లో. ఇక్కడ చూడొచ్చు మనం. అమ్మవారి దర్శనం కోసం మనం కొంచెం కిందకి వెళ్ళాల్సి వస్తుంది, సెల్లార్ లాగా. అక్కడ మనకి అమ్మవారి దర్శనం అనేది జరుగుతుంది. అమ్మవారికి జాతర సమయంలో, బోనాల సమయంలో అలంకరణ అనేది చాలా బాగా చేస్తారండి. అండ్ ఇక్కడ కలర్ఫుల్ పూలు, తోరణాలు, అలాగే లైట్స్ కానివ్వండి, అమ్మవారికి స్పెషల్గా చేసే నైవేద్యాలు, అలంకరణ అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా మనకి డే టైంలో ఎంత బాగుంటుందో, నైట్ టైంలో అయితే వ్యూ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో ఆ లైట్స్, ఆ టైంలో అమ్మవారిని దర్శించుకోవడం అనేది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ అమ్మవారికి లైటింగ్ కూడా మనం చూడొచ్చు, ఎంత బాగా డెకరేషన్ చేశారో, నిమ్మకాయల దండలు కానివ్వండి, గాజుల మాలలు వేయడం కూడా మనం చూడొచ్చు. ఈ వెలుగుల్లో అమ్మవారి టెంపుల్ కానివ్వండి, గోపురం, అలాగే అమ్మవారి సన్నిధిలో ప్రకాశించే దీపాలు, ఇవన్నీ డెకరేషన్ మనకి మనస్సుకి హత్తుకునేలాగా ఉంటుంది. అలాగే ఇక్కడ చాలామంది అన్నప్రసాదం కోసం డొనేషన్ కూడా వేస్తారు. సో మేము కూడా డొనేషన్ చేసామండి. సో అది కూడా ఒక అమ్మవారికి సమర్పించుకున్న ఒక చిన్న మొక్కు అనుకొని పెట్టుకోవచ్చు, మనకు చాలా అనిపిస్తుంది. ఇలా టెంపుల్ చుట్టూ మనకి అమ్మవారి వివిధ రూపాలకు సంబంధించిన విగ్రహ మూర్తులు, వాటన్నిటికీ చాలా బాగా మాలలు వేయడం చాలా బాగా అనిపించిందండి. అండ్ చా బోన Bonalu ఫెస్టివల్ కాబట్టి ఎంత హడావిడిగా ఉంది, అయినా మనకి గర్భగుడి లోపల ఎంత ప్రశాంతంగా ఎంత కూల్గా ఉంటుందంటే అమ్మవారి దర్శనం మనకి కన్నుల పండగలాగా, అలాగే హృదయానికి శాంతినిచ్చేలాగా జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఈ టెంపుల్ విజిట్ చేసినప్పుడు కూడా మనకి ఒక శాంతిగా, పీస్ ఆఫ్ మైండ్, అలాగే ఒక పుణ్యక్షేత్రం కాబట్టి అక్కడ కూర్చొని కాసేపు మెడిటేషన్, ధ్యానం అలా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ టెంపుల్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రావడం, ఒక మంచి బాండింగ్ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. ఇక్కడ చాలామంది వస్తారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్తో వాళ్ళ వాళ్ళ స్టోరీస్ కూడా ఉంటాయి. సో మీరు కూడా వీలైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి అమ్మవారిని దర్శించుకోవడానికి ట్రై చేయండి. అమ్మ మహత్యం చాలా ఉంటుంది కాబట్టి మనకి లైఫ్లో అనుకున్నవన్నీ జరుగుతాయి. అలాగే అమ్మ దయ అందరికీ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్లో అమ్మవారి దర్శనానికి వస్తే మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. ఆలయం చుట్టూ ఎలక్ట్రిక్ లైట్స్ ఇవన్నీ అందంగా మెరిసిపోతుంటుంది. ఇక్కడికి వస్తే ఈ టైంలో గుడి కాదు, ఒక దేవాలోకంలో ఉన్నాము అని మనకు అనిపిస్తుంది. అలా అమ్మవారి దర్శనం చేసుకుంటూ భక్తులందరూ ఇలా మెల్లగా ముందుకు కదలడం మనం చూడొచ్చు. అలాగే ఎల్లమ్మ తల్లి అంటే శక్తి, వైద్య గుణం, భక్తిని కలిపిన రూపం. సో అలాగే ఎలాంటి స్కిన్ డిసీజెస్ ఉన్నా, మానసిక అశాంతి, అలాగే కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే అమ్మవారికి మొక్కుకొని మొక్కుకుంటే మనకి సహాయం చేస్తుందని మనకు ఒక విశ్వాసం అండి. ఇక్కడ చాలామంది భక్తులు కూడా చెప్తారు, వాళ్ళకి ఏదో రకంగా సమస్యలు తీరిపోతాయి అమ్మవారిని మొక్కిన తర్వాత అనేసి. సో అలా వాళ్ళు మొక్కును తీర్చుకోవడం కూడా జ చూడొచ్చు మనం. కొందరు తల్లి పేరుతో సేవలు కూడా చేస్తుంటారు. అలాగే మొక్కులు తీర్చుకోవడానికి Bonalu, అలాగే నైవేద్యాలు కూడా అమ్మవారికి సమర్పిస్తుంటారు. ఇలా చాలామంది సంవత్సరంలో చాలాసార్లు అమ్మవారిని దర్శించుకోవడం కూడా మనం చూడొచ్చండి. ఈ ఆలయం చుట్టూ తిరిగిన తర్వాత నాకు ఎలాంటి ఫీలింగ్ వచ్చేసిందంటే, ఇది ఒక దేవాలయం కాదండి, ఇది ఒక భక్తుల జీవితం. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం భక్తుల నమ్మకానికి ఒక నిలువెత్తు నిదర్శనం. ఇంతటి మహత్యం ఉన్న తల్లి దర్శనం తీసుకోవడం అనేది ఒక గొప్ప అనుభవం అండి. సో మరి మీరు ఇప్పటి వరకు ఈ ఆలయానికి రాకపోతే ప్లీజ్ ఒకసారి రండి అండ్ మీ మొక్కుని అమ్మవారికి చెప్పుకోండి. ఆ అమ్మవారి దయ వల్ల మనకన్నీ మంచి జరగాలని చెప్పి, మనం అనుకున్నవన్నీ అమ్మవారు నెరవేర్చాలని చెప్పి మనం కోరుకుంటున్నాను. సో ఇలాంటి ఆలయం టూర్లు కానివ్వండి, భక్తి యాత్రలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి.